ఇది కాటమయ్య గుడి అన్నమాట. ఇక్కడ కాటమయ్య పండుగ జరుగుతుంది. ఈరోజు నెలవారం చేస్తున్నారు. భక్తులందరూ చాలా రద్దీగా ఇక్కడ పూజలు చేస్తున్నారు. ఈ పూజలలో పాల్గొన్నారు వీళ్ళు. ఇప్పుడు ఈ ప్రజలంతా ఈ పూజలో పాల్గొని చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు వెంకటమ్మ అయిపోయింది.
మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కాటమయ్య దగ్గర నిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మేమైతే వచ్చినాం. మా క్రౌడ్స్ పిల్లలు మొత్తం ఇక్కడ వచ్చింది ఫ్రెండ్స్. పండుగ అయితే ఘనంగా జరుపుకున్నాం, నెలవారం చేస్తున్నాం ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా మా వదిన అయితే ముద్దుగుంది ఫ్రెండ్స్ అన్నారు.
ఇక్కడ ఎవరైనా మాట్లాడుకుంటున్న మాట్లాడాలనుకుంటున్నారా?
సప్పుడు చేయకుండా చూస్తే మమ్మల్ని ఫోటో
అందు అందుకని చెప్తున్నా,
నేను కూడా అంటే మేము కూడా బాగా నోరు బాగానే ఉందిరా మాకు.
అందుకే మాట్లాడరు. ఇప్పుడు ఇక ఏం జరుగుతుంది ఇక్కడ చెప్పు. ఇక నీ ఇష్టం, ఇక్కడ ఏం జరుగుతుందో అది చెప్పు.
ఆడవాళ్ళందరూ ట్రిప్ డ్యాన్స్ వేయాలని పెట్టు.
ఇదైతే వనమైసమ్మ గుడి ఫ్రెండ్స్. ఇక్కడ వనమైసమ్మ గుడి దగ్గర చాలా రష్గా పండుగ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు కొబ్బరికాయలు కొడుతున్నారు. ఈ గుడి చాలా చక్కగా బాగా ముద్దుగా కట్టారు అలంకారంతో. ఇది వనమైసమ్మ గుడి ఫ్రెండ్స్. ఈమె వనమైసమ్మ దేవత. ఈమె ఉప్పలమ్మ ఫ్రెండ్స్. ఇది ఎల్లమ్మ గుడి ఫ్రెండ్స్. ఇక్కడ బాగా ఫేమస్ గా ఉంటది అన్నమాట ఈ కాటమయ్యలో. ఈ ఎల్లమ్మని బాగా అలంకరించారు ఈరోజు. చాలా అందంగా చీర కట్టారు ఫ్రెండ్స్. ఈమె వచ్చేసి మా అత్తమ్మ, బాగా పూజ చేస్తుంది భక్తితో చాలా శ్రద్ధగా. ఈమె ఎల్లమ్మ ఫ్రెండ్స్, చాలా అందంగా రెడీ అయింది, చాలా ముద్దుగా చీర కట్టి. ఇది ఎల్లమ్మ గుడి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాటమయ్య గుడి. చాలా అందంగా రంగులేశారు, అందంతో అలంకరించారు ఫ్రెండ్స్. ఈ భక్తులందరూ నాకే పూజ కావాలని అన్నట్టు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ భక్తంతా నాకే రావాలని చాలా రష్తో ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు. Okay friends.